Paneer దోశని హోటల్ స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. పిండి తయారు చేయడం ఒక్కటే కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది, మిగతాదంతా కూడా చాలా ఈజీ అండి. బయట నుంచి తెచ్చుకొని ఇంట్లో తిన్నప్పుడు అవి చల్లారిపోతాయి, అంతగా బాగోవు. ఇంట్లో వేడివేడిగా ఇవి తయారు చేసుకొని ట్రై చేయండి. ముందుగా 3 కప్పులు బియ్యం నానబెట్టుకోండి. బియ్యంతో పాటుగా నేను వేసే అన్ని నానబెట్టుకోండి. సగ్గు బియ్యం అరకప్పు, అరకప్పు పచ్చి శనగపప్పు, 1 కప్పు సాయమినపప్పు, మామూలుది కూడా వేసుకోవచ్చు, అయితే సపరేట్గా నానబెట్టుకోవాలి పొట్టుపప్పు అయితే. అలాగే కొంచెం మెంతులు వేసి నీళ్లు పోసేసి ఒక 4 గంటలు నానబెట్టుకోండి. నానబెట్టిన తర్వాత ఓపెన్ చేసి మనం గ్రైండ్ చేసుకోబోయే ఒక పావు గంట ముందు అటుకులు నానబెట్టేసుకోండి. ఉట్టినే నానిపోతాయి కదా, వాటిని కడిగి శుభ్రంగా నానిన తర్వాత గ్రైండ్ చేసేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసేసి ఒక పాత్రలో పోసి నైట్ అంతా పులియబెట్టాలి. నైట్ నేను పెట్టేస్తున్నాను. మార్నింగ్ ఓపెన్ చేస్తే చక్కగా పులిసి ఈ విధంగా బబుల్స్ లాగా చూసారు కదా, పులిసి ఎంత బాగుందో చూడడానికి పొంగింది పిండి. ఇందులో బియ్యం పిండి కలుపుకుందాం. బియ్యం పిండి ఎంత అంటే 2 కప్పులు వేసేసుకోండి. అంటే బియ్యం వేసిన కప్పుతో 2 కప్పులు బియ్యం పిండి వేసేసి కొంచెం వాటర్ వేసి కొంచెం షుగర్ కూడా వేయండి. షుగర్ వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇంకా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టఫ్ తయారు చేసుకుందాం. పనీర్ తీసుకొని ఈ విధంగా తురుముకోండి. అలాగే క్యారెట్ కూడా తురిమి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్ని కట్ చేసేసుకొని మొత్తం అంతా కలిపేయండి. అట్టు మీద వేయడానికి బాగుంటుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా అట్టు వేసేసుకొని కొంచెం ఆ తడి ఆరిన తర్వాత ఈ స్టఫ్ అంతా కూడా దాని మీద వేసేయండి. ఆయిల్ కానీ వెన్నపూస కానీ లేకపోతే కొంచెం బటర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ అట్టంతా వేసేసాను. కొంచెం తడి ఆరిన తర్వాత నేను చెప్పినట్లుగా ఆయిల్ కానీ ఏదైనా వేసుకోండి. తర్వాత దాని మీద స్టఫ్ అంతా ఇలా పెట్టేయండి మధ్యలో. ఇంకా అంతేనండి, ఫోల్డ్ చేసేసి ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే అమోఘం అని చెప్పొచ్చు. హోటల్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.